హాయ్, హలో, నమస్తే. అందరు మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. నాలా బయట దేశం వచ్చిన ప్రతి ఒక్క ఆడవాళ్ళు వాళ్ళ కుటుంబ సమస్యలతో మగోళ్ళతో సమానంగా కష్టపడుతూ బయటకు వస్తారు. వాళ్ళ పిల్లలు గుర్తొచ్చినప్పుడు కుటుంబ భారాలన్నీ నెత్తినేసుకొని, పాలు తాగే పసిపిల్లల్ని కూడా ఇంటి దగ్గర వదిలేసి, సప్త సముద్రాలు దాటి ఇంత దూరం వచ్చి, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళేమన్నా ప్రశాంతంగా ఉంటారా? వీళ్ళు పెట్టే వీళ్ళు చెప్పే పనులు చేసుకుంటూ, పిల్లల్ని గుర్తు తెచ్చుకుంటూ, ఏడుస్తూ ఇబ్బందులు పడుతూనే ఉంటారు. నేనైతే అలానే ఇబ్బంది పడుతున్నాను ఫ్రెండ్స్. వచ్చినానే కానీ ఈ రెండు సంవత్సరాలు ఎప్పుడెప్పుడు అయిపోతాయి, తిరిగి మళ్ళీ నా బిడ్డల దగ్గరికి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతాను, వాళ్ళని మళ్ళీ ఎప్పుడెప్పుడు చూస్తాను. ఎన్నో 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 ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఈ రోజు అయిపోతుంది, రేపు అయిపోతుందని టైం చూసుకుంటూ, డేట్ చూసుకుంటూ అలా అలా నాలా ఇబ్బంది పడే తల్లులు ఎంతోమంది ఉన్నారు ఈ గల్ఫ్లో. చాలా గొప్పోళ్ళు ఎంతైనా మా ఆడళ్ళు. బయట దేశం వచ్చే ప్రతి ఆడపిల్ల కూడా చాలా చాలా గొప్పది, చాలా చాలా త్యాగం తనదైతే. ఏం చెప్పినా తన గురించి చాలా తక్కువే ఫ్రెండ్స్, కాదంటారా?